Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే విద్యుత్ శాఖలో మనకు వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి పర్మనెంట్ ఉద్యోగం అయితే ఇక్కడ ఇస్తారండి. ట్రైనింగ్లో కూడా 24,000 వరకు ఇక్కడ మీకు శాలరీ ఇస్తారు. నెక్స్ట్ ట్రైనింగ్ కంప్లీట్ అయితే 50,000 వరకు ఇక్కడ మీకు శాలరీ ఇస్తారు. ఎలాంటి అనుభవం అవసరం లేదు. అలానే ఇంటర్వ్యూ లేకుండా డైరెక్ట్ ఇక్కడ జాబ్ పొందే అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే ఒక రాత పరీక్ష అనేది ఉంటుంది. ఇందులో ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల్లో మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై ఆన్లైన్లో చేసుకోవాలి. ఆన్లైన్లో రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. ఈజీగా మీరు అప్లై చేసుకుని జాబ్ పొందే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు పీడిఎఫ్ నుంచి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, అందరూ కూడా ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే అప్డేట్ అనేది ఎన్టీపీసీ నుంచి మనకు సైల్ పవర్ కంపెనీ నుంచి అయితే రావడం జరిగిందండి. డీటెయిల్గా మనం కానీ చూసుకున్నట్లయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఇక్కడ మనకు జాబ్స్ అనేది ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో. అయినప్పటికీ ఇక్కడ ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా ఎలిజిబుల్ అండి. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి, మీరు అర్హులైతే మాత్రం. అయితే ఇక్కడ మీరు ఫుల్ టైం మనం కానీ చూసుకున్నట్లయితే మనకు డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిఫికేషన్తో మనకి ఇక్కడ జాబ్స్ అనేది ఉన్నాయండి. ఫుల్ టైం మనకి ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా డిప్లొమా ట్రైనింగ్ అలానే ల్యాబ్ టెక్నీషియన్ రెండు ట్రైనింగ్ సంబంధించిన జాబ్స్ అయితే ఇక్కడ మీకు ఉన్నాయి. ఇక్కడ మనకు డిప్లొమా ట్రైనీలు ఎలక్ట్రానికల్ కావచ్చు, ఆ తర్వాత మనకు ఎలక్ట్రానికల్ అలానే ఎలక్ట్రానిక్స్ సంబంధించి 60% ఉన్న వాళ్ళు, డిప్లొమా ఫుల్ డిప్లొమా చేసిన వాళ్ళు, మెకానికల్ ఇక్కడ చెప్పినటువంటి కోర్స్ మీ దగ్గర ఉన్నారా, ఆ తర్వాత మనకు చూసుకున్నట్లయితే బీఎస్సీలో కెమిస్ట్రీ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చని తెలియజేస్తున్నారండి. ఓకే, నెక్స్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇందులో అప్లై చేసుకుంటే వాళ్ళే 1 ఇయర్ వరకు ఇక్కడ ట్రైనింగ్ ఇస్తారండి. ఆ 1 ఇయర్లో కూడా ట్రైనింగ్లో కూడా మీకు ఏంటంటే ఇక్కడ 24,000 ఇస్తారు. ఆ తర్వాత ఏంటంటే ఇంక్రీజ్ అనేది అవుతుంటుంది ఇయర్ ఇయర్ అనేది 3%. నెక్స్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ 27 లోపల మీ ఏజ్ అనేది ఉండాలండి. ఆ తర్వాత ప్లేసెస్ మనం కానీ చూసుకుంటే మనకి ఎక్కడెక్కడ ప్లేసెస్ ఉంటాయి అంటే ఆల్ ఇండియన్ ఓవర్లో ఇక్కడ జాబ్స్ లొకేషన్స్ అయితే ఉంటాయండి. టెస్ట్ కూడా మనకు సెంటర్స్ అనేది కూడా వాళ్ళు ఆన్లైన్లోనే ఉంటాయని తెలియజేస్తున్నారు. అయితే కొన్ని ఇక్కడ భువనేశ్వర్ మన దగ్గర ఉంటుంది కాబట్టి ఇక్కడ అడ్మిట్ కార్డు వచ్చినాక ఆ భువనేశ్వర్ వెళ్ళేసి ఇక్కడ మీకు ఎగ్జామ్ అనేది రాయాల్సి వస్తుందండి. ఓకే, వేకెన్సీస్ కూడా మనకు 30 వేకెన్సీస్ అనేది ఇక్కడ ఉన్నాయండి. చాలా మంచి అవకాశం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. నెక్స్ట్ మీరు ఇక్కడ పైన కానీ చూసుకున్నట్లయితే ఈ పీడిఎఫ్ ఎక్కడ ఉంది కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తున్నాను. నెక్స్ట్ ట్రైనింగ్ అయినా కంప్లీట్ అయిన తర్వాత మనకి 50,000 నుంచి 1,00,000 మధ్యలో ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారండి. ఓకే, ఆ తర్వాత వాళ్ళే మీకు ఇక్కడ హెల్త్కి సంబంధించిన బెనిఫిట్స్ కావచ్చు, అంటే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళు ఏంటంటే ఫ్రీగా ఇక్కడ మెడికల్ సువిధ ఉంటుందని ఆల్ ఇండియన్ సిటిజన్ నేను చెప్పాను చూడండి. ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. అప్లై ఎలా చేసుకోవాలి, ఆన్లైన్లో మాత్రం చేసుకోవాలి. లింక్ అనేది కింద ప్రొవైడ్ చేస్తున్నాను, అక్కడ నుంచి రీడౌట్ చేయండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. అలాంటి ఫ్రెండ్స్, ఇలాంటి జాబ్ రెగ్యులర్గా మీరు పొందాలనుకుంటే ఇలాంటి జాబ్ అప్డేట్స్ మీ మొబైల్లో పొందాలనుకున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ అప్లికేషన్ స్టార్ట్ కావడం జరిగింది. నెక్స్ట్ మంత్ 10వ తేదీ వరకు ఎండుతూ ఉంటుంది. అలానే ఇక్కడ 300 రూపాయలు అప్లికేషన్ ఫీజు తీసుకుంటున్నారు ఎస్సీ ఎస్టీ పర్సన్స్కి, అలానే ఫీమేల్ పర్సన్స్కి ఇక్కడ మనం చూసుకుంటే ఎలాంటి ఫీజు లేదు. అయితే ఇది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది కూడా ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి.
ఫ్రెండ్స్, మీరు చేయాల్సిన చాలా సింపులే. మీ మొబైల్లో ఉన్నటువంటి ఎనీ గూగుల్ అనేది ఓపెన్ చేయండి, బ్రౌజర్. అందులో Telugu Jobs Point అని సెర్చ్ చేసేయండి. ఆ తర్వాత అందులో సెర్చ్ చేసిన టాప్లో telugujobpoint.com అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుందండి. దీని మీద ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తాను లేకపోతే కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో కామెంట్స్ తెలియచేయండి. అక్కడ కూడా మీకు అప్డేట్ అనేది ఉంటుందండి. చాలా రకాలుగా ఇక్కడ జాబ్స్ అనేవి ఉన్నాయి. ఒకసారి విజిట్ చేశారంటే మీకు తెలుస్తుంది. తిరుపతిలో కూడా మనకు జాబ్స్ వచ్చాయి, అంటే జస్ట్ ఈమెయిల్ సెండ్ చేస్తే సరిపోతుంది. అవే కాకుండా తెలంగాణలో కూడా మనకు జాబ్స్ వచ్చాయి. చాలా రకాలుగా ఇక్కడ మీకు జాబ్స్ ఉన్నాయి. ఏదైతే మీరు చదవాలనుకుంటున్నారో ఇప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నది ఫస్ట్ అప్డేట్ కాబట్టి దీని మీద ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తే మనకు కిందికి కానీ వచ్చినట్లయితే దానికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ కావచ్చు, ఆ తర్వాత మనకు టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఇక్కడ ఇచ్చారు. దాని గురించి కూడా ఇక్కడ జాయిన్ అవ్వండి. లేటెస్ట్ ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ మనం వీడియో చేయకముందు అక్కడ మీకు దొరుకుతాయండి. ఓకే, దీనికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుగులోనే మీకు ఇచ్చాను. ఒకసారి రీడౌట్ చేయండి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. పూర్తిగా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అండి, ఏ డాక్యుమెంట్ కావాలి. అలానే ఇక్కడ అప్లై లింక్ ఉంటుంది, అలానే నోటిఫికేషన్ ఉంటుంది. డౌన్లోడ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక్కడ అప్లై లింక్ అలానే నోటిఫికేషన్ అనేది ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. అలానే ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. మీరు అడుగుతుంటారు చూడండి, కొన్ని డౌట్స్ అనేది కూడా ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. ఆ డౌట్స్ కూడా మీరు ఇక్కడ చదువుకోవచ్చండి. Thank you so much video last చూస్తున్నందుకు. అలానే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ కూడా మీ మొబైల్ ఫ్రీగా పొందుతారు. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.